చాలా మంచి స్పందన ఉంది. ప్రజల లోపల విశేషమైనటువంటి స్పందన narendra modi పట్ల, భారతీయ జనతా పార్టీ పట్ల ఉంది. ఏ గ్రామానికి వెళ్ళినా పెద్ద ఎత్తున ప్రజలు తండోపతండాలుగా వచ్చి రిసీవ్ చేసుకుంటున్నారు. ఈసారి narendra modi గారికి మేమంతా అనేటటువంటి విషయం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. సో ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా మంచి స్పందన ఉంది. అంటే ప్రతి ఒక్కరు మొన్న ఇది అంటే ఈ ఓటు స్పష్టంగా ప్రజలకు అర్థమైంది. ఈ ఓటు దేశం కోసము, narendra modi గారు ప్రధానమంత్రి కావడం కోసము. సో narendra modi గారు మాకు బియ్యం ఇచ్చిండ్రు, narendra modi గారు మాకు కరోనా టీకాలు ఇచ్చిండ్రు, narendra modi గారు మాకు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చిండ్రు, narendra modi గారు మాకు అంగన్వాడీలో మా పిల్లలకు మాకు భోజనాలు పెడుతూ, ఇట్లా ప్రతి ఒక్కటి రైతులకు మాకు narendra modi గారు పైసలు మా అకౌంట్లో వేస్తున్నారు, narendra modi గారు మాకు సబ్సిడీ కింద ఎరువులు అందిస్తున్నారు. ఇట్లా ప్రతిదీ కూడా ఒక్కొక్క కార్యక్రమం పట్ల గ్రామాల్లో ఈరోజు ఉపాధి హామీ పనులు, ఉపాధి హామీ పనుల కింద narendra modi గారు మాకు మా ఉపాధి హామీ కూలీ పైసలు పెంచిండ్రు, మూడు వందల పది రూపాయలు చేసిండ్రు. ఇవన్నీ అంటే వీళ్ళు అయినా పెంచినా కూడా ఇక్కడ ఉన్న ప్రభుత్వం ఇస్తలేదు, ఇక్కడ ఉన్న వాళ్ళు మాకేం చేస్తలేరు.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.